Welcome to DY news.
Payakaraopeta నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ కంబాల జోగులకు విభేదాలు రచ్చకెక్కాయి. కంబాల జోగులకు వ్యతిరేకంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. జై జగన్ లోకల్ ముద్దు అనే నినాదంతో YSRCP కార్యకర్తలు, నాయకులు హోరెత్తించారు. పాయకరావుపేట YSRCP కార్యాలయం నుండి శ్రీ లక్ష్మీ టాకీస్ వరకు ఈ ర్యాలీ కొనసాగించారు. లోకల్ వారికి స్థానిక ప్రజల కష్టాలు తెలుస్తాయని కార్యకర్తలు, నాయకులు తెలియపరిచారు. లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు అంటూ పాయకరావుపేట వ్యవసాయ కమిటీ వైస్ చైర్మన్ గుంటూరు శ్రీను గారు, ధనిశెట్టి బాబురావు గారు వారి వర్గీయులు ధర్నా చేపట్టారు.
పార్టీలో కనీసం గొల్లా బాబురు కూడా గౌరవానికి మా మండలంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫోన్ చేసి వచ్చేవాడు ఆయన. మాలాంటి వాళ్ళు చేసి ఇక్కడ కార్యక్రమాలకు వెళ్ళేవాళ్ళు. ఈ కంబాల జోగులు వచ్చాక ఒక్కసారి కూడా మమ్మల్ని పిలిచలేదు కార్యక్రమాలకి. మరి ఆయన వన్ సైడ్ వెళ్ళి వన్ సైడ్ ఏం చేసేస్తాడో మాకేం తెలియదు. ఇక్కడ గెలుద్దామని వచ్చాడో లేకపోతే గెలకూడదని వచ్చాడో మరి ఏటో అని ఇక్కడ ఏముందంటే మన పార్టీని నాశనం చేయడానికో మరి ఏటో ఏం అర్థం లేదు. ఇక్కడ నుంచి ఏముందంటే మాకు మాత్రం ఈసారి స్థానికులకి ఇవ్వాలి, స్థానికులకే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే స్థానికులకి.
రాజాం నుంచి కంబాల జోగులు గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఆయన కూడా మేము కలిసి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది దాని మీదట మండలంలో పెద్దలందరినీ కూర్చోబెట్టి 17 నుంచి 22 వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ని అతిక్రమించి ఈ పెద్దలు వారి స్వార్థ ప్రయోజనాల కోసం ప్రతి ఊర్లో కూడా పరిచయ కార్యక్రమాల కింద ఆయన్ని తిప్పడం జరిగింది. మేము ఆయనతో చెప్పినా సరే ఆయన ఈ మా మాటను పట్టించుకోకుండా ఆ స్వార్థపర రాజకీయ నాయకులు కూడానే ఆయన వెళ్ళడం జరిగింది. ఈ విషయంపై మేము ఖండిస్తూ అన్యాయం జరుగుతుందని చెప్పేసి విన్నవించుకుంటూ ఈరోజు మా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మమ్మల్ని ముఖ్యంగా అభిమానించేటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాతో కదం తొక్కి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నాం. మాకు స్థానికులు కూడా అనేక మంది అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళలో ఎవరికైనా సరే సీటు ఇవ్వమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎంచేతంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎస్సీ సీట్ ఉంటే అక్కడ లోకల్కి ఇవ్వడం జరుగుతుంది ఆ జిల్లా స్థాయిలోనే. అదేవిధంగా విజయనగరం జిల్లాలో ఒక ఎస్సీ సీట్ ఉంటే దానికి కూడా లోకల్లో ఇవ్వడం జరుగుతుంది. మరి మనకి ఎందుచేతనో ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించడం సరికాదని మా అభిప్రాయం. వారికి ఇక్కడ సమస్యల మీద అవగాహన కానీ, ఇక్కడ నాయకుల మీద కానీ సదభిప్రాయాలు కానీ ఒక అవగాహన లేకపోవడం వలన కరెక్ట్గా ప్రాసెస్ చేయలేకపోతున్నారు. దాని మీద మేము ఈరోజు మా పెద్దలందరితోనూ మా కార్యకర్తలతోనూ చర్చించి ఈ విధంగా ఒక ఊరేగింపు నిర్వహించడం జరిగింది. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే లోకల్లో కూడా అర్హత అర్హులైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళకి సీట్ ఇచ్చినట్లయితే వాళ్ళకి సమస్యలపైన అవగాహన ఉంటుంది కాబట్టి ఈ సమస్య అభ్యర్థిగా నిలిపినట్లయితే వారి విజయాన్ని కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి 2024 ఎన్నికల్లో మరొకసారి payakaraopeta నుంచి గిఫ్ట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.